వైశాఖపురాణం ముప్పైవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పుష్కరిణి ఫలశ్రుతి. నారద మహర్షి రాజర్షి యొక్క అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహమును మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివరి వచ్చు మూడు తిథులను త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను ఈ మూడు తిథులను పుష్కరిణి అని పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వపాపములను పోగొట్టి సర్వ శుభములను కలిగించును. ఈ మూడు తిథులలోనూ స్నానాదులను చేయలేని వారు ఈ మూడిటిలోనే మూడిటిలోనే ఏ తిథి యందు వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథుల యందును స్నానాధికమును చేసిన పుణ్యఫలము సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలములను ఆవహించియుందురు. ఆ తిథియందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించియుండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథియందు ఆవహించియుండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథియందు ఆవహించియుండు పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి సుమ. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపం చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలములనిచ్చెను. దేవాసురులు క్షీరసాగరమును మథించుచుండగా ఏకాదశి యందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతమును ఇచ్చెను. దేవతలలో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలు అందరూ తమ సారా సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతృష్ సంతుష్టులై త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వపాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాసము మున్న ముప్పది దినములను వైశాఖ మాస వ్రత స్నాన దాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథుల యందును స్నానాధికములు చేసినచో వారికి సంపూర్ణ ఫలమునిత్తుము. ఈ మూడు తిథుల యందును స్నానాధికమును చేయని వారు నీచ జన్మము పొంది రౌరవమును నరకమును పొందుదురు. వేడి నీటి స్నానము చేసిన వారు పదునాలుగు మన్వంతరములను గడిచినంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నమునియని వారు పిశాచములై పంచభూతములు ఉన్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సామ్రాజ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసముల నెలనాళ్లు పూజింపని వారికి మేము శాపముల నిత్తుము. అట్టివారు సంతానము, ఆయువు, శ్రేయస్సు లేనివారు బాధలను పొందుదురని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయము అంత్యపుష్కరిణి నామ నామధేయమున సర్వపాపములను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అంటే పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అంటే పాయసమును ఇచ్చిన స్త్రీ కీర్తిశాలి పుత్రిని పొందును. ఈ మూడు దినముల యందును గీతాపఠనం చేసిన వారు ప్రతి దినము అశ్వమేధయాగం చేసినంత పుణ్యమునందుదురు. ఈ దినముల యందు విష్ణు సహస్రనామము చదివినచో వాని పుణ్యం ఇంతయని చెప్పవలన పడదు. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరంతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరి అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరి లోకమునందే ఇందుదురు. శక్తి ఉండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వ పాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినములందు భాగవతమును ఏ మాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ మూడు దినముల వ్రతమును చేయుటచే వారి వారి శ్రద్ధాసక్తులను బట్టి కొందరు దేవతలుగాను సిద్ధులుగాను బ్రహ్మ పదవిని పొందుదురు. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు వైశాఖ స్నానం ఆచరించిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రుడకు బ్రాహ్మణునకు గోదానం నిచ్చిన వానికి అపమృత్యు అపమృత్యు ఎప్పుడునూ ఉండదు. మూడు కోట్ల యాభై లక్షల తీర్థములను కలిసి ఏమి పాపములను పోగొడదామని మానవులు మనలో స్నానం చేయుచున్నారు. అట్టి వారు పాపములన్నీ మనలో చేరి మనం ఎక్కువగా కల్మషమును కలిగి ఉంటిమి. దీనిని పోగొట్టుకుని మార్గమును చెప్పుమని శ్రీహరిని కోరవలెను అని అనుకుని శ్రీహరి కడకు పోయినవి. ఆయనను ప్రార్థించి తమ బాధను చెప్పుకున్నవి. అప్పుడు శ్రీహరి వైశాఖ మాస శుక్లపక్షమున అత్యంత పుష్కరిణి కాలమున సూర్యోదయము కంటే ముందుగా నదులు చెరువులు మున్నగు వానిలో స్నానమాడని వారికి మీ కల్మషములు అంటును. అనగా సూర్యోదయము కంటే ముందుగా స్నానం చేసిన వారికి ఈ కల్మషం అంటదు, వారి పాపములు పోవును అని చెప్పెను. సర్వ తీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకుని పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసమున శుక్లపక్షము చివర వచ్చు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పవిత్ర తిథులు సర్వపాప హరములు సుమా. నాయనా శృతదేవా, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత, విన్నంత, తెలిసినంత నీకు చెప్పితిని. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు, శివునకును సాధ్యం కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా శివుడు నూరు దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆమెపై శక్తుడుగాక విరమించెను. ఇట్టి ఇట్టిచో సామాన్యుడనగు నే నేనెంటి వాడను? శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వం మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి సుఖములు నందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిని తాను పోయెను.
శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యను అని అంబరీషునకు నారదుడు చెప్పి, అంబరీష మహారాజా, సర్వశుభకర్మకు వైశాఖ మహిమను చెప్పితిని. దీని వలన భుక్తి, ముక్తి, జ్ఞానము, మోక్షము వీనిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో నాచరింపుము అని నారదుడనెను. అంబరీషుడు నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరలా మరలా చేశాను. నారదుని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వపాపములను పోగొట్టుకుని ముక్తి నందుదురు. దీనిని పుస్తకముగా వ్రాసి ఇంట నుంచుకున్న సర్వశుభములు, భుక్తి, ముక్తి, శ్రీహరి అనుగ్రహము కలుగును. వైశాఖ పురాణం ముప్పయో అధ్యాయం సంపూర్ణం. నేటితో వైశాఖ పురాణం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ. శ్రీదుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.